హాయ్ అండి. అరటికాయ బజ్జీలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చూడండి ఎంత బాగా వచ్చాయో. అసలు లోపలంతా సాఫ్ట్గా స్మూత్గా పైననైతే క్రంచిగా. ఈ బజ్జీలు వేడి మీదనే కాదు చల్లారినా తిన్నా కూడా బాగా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. ఇక్కడైతే అరటికాయ బజ్జీల కోసం ఇలా అరటికాయలు తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు 2 అరటికాయలు తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా కడిగేసి పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. చేసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే రౌండ్గా కట్ చేసుకోవచ్చు, లేదంటే పొడుగ్గా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. కానీ మనం రౌండ్గా కట్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఫాస్ట్గా బజ్జీలు వేయచ్చు, తీయడానికైనా ఈజీగా ఉంటుంది. అసలు పిల్లలు కూడా ఇష్టంగా చిన్న చిన్న బజ్జీల్లా కనిపిస్తాయి కాబట్టి ఇష్టంగా తినగలుగుతారు. ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. వాటిని అలా రౌండ్గా కట్ చేసి ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో ఇలా పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా శనగపిండి, అంటే మీరు తీసుకున్న అరటికాయలకు సరిపడంత క్వాంటిటీలో శనగపిండి తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వామును నలిపి వేసేయండి. అలాగే కొద్దిగా ఉప్పు కారం వేసుకొని బాగా మిక్స్ చేసి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ బ్యాటర్ని వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు కలిపి పెట్టేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. కానీ అరటికాయలో కాస్త జిగురుతనం ఉంటుంది కాబట్టి అది పోవాలంటే ఈ ప్రాసెస్లో చేయండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి వేడి చేయండి. ఆ లోపు మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని తీసేసి ఒక క్లాత్ పైన వేసి ఇలా తడి కాస్త పోయే వరకు ఇలా అనేసేయండి. ఒక 5 మినిట్స్ అలా అంటే సరిపోతుంది. ఆ లోపు ఆయిల్ వేడైపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇలా డిప్ చేసుకుంటూ వదిలేసామనుకో అరటికాయ బజ్జీలు పువ్వుల్లా విచ్చుకొని ఇలా బుగ్గలు బుగ్గలుగా వస్తాయండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. చిట్టి చిట్టి అరటికాయ బజ్జీలు. అంటే మనం ఎంత సైజు పెద్దది కట్ చేసినా కూడా అరటికాయ రౌండ్గా కట్ చేస్తే చిన్నగానే కనిపిస్తాయి కాబట్టి ఇలా ఉంది. చాలా బాగుంటాయండి. చాలా అసలు తింటూ ఉంటే ఇంకా తినాలి తినాలనిపిస్తుంది. ఈవినింగ్ టైం స్నాక్ రెసిపీకి అయితే చాలా బాగా సూట్ అవుతుంది. సాంబార్ కూడా చాలా బాగుంటుంది.